గత పదేళ్ల పాలనలో ఎవ్వరూ ఊహించని విధంగా దూసుకుపోతూ అనేక ఏళ్లుగా పెండింగ్ ఉన్న ఆర్టికల్ త్రీ సెవెంటీ, మహిళా రిజర్వేషన్ బిల్లు వంటి అనేక వాటిని ఏకపక్షంగా నిర్ణయాలు తీసుకుంటూ పరిష్కరించిన Narendra Modi ప్రభుత్వం ఒక రైతు చట్టాల విషయంలో తప్ప ఎన్నడూ వెనక్కు తగ్గని Narendra Modi ప్రభుత్వం మూడో టర్మ్లో మాత్రం గత మూడు నెలల కాలంలోనే నాలుగు సార్లు వెనక్కి తగ్గాల్సి వచ్చింది. అవును, బ్రాడ్కాస్టింగ్ సర్వీసెస్ రెగ్యులేషన్ బిల్ను వెనక్కు తీసుకుంది. ఏ చట్టాన్నైనా నేరుగా ఉభయ సభల్లో బిల్ పాస్ చేపించే మోడీ ప్రభుత్వం, కానీ వక్ఫ్ బోర్డు విషయంలో వక్ఫ్ బోర్డు సవరణ కోసం జేపీసీని ఏర్పాటు చేయవలసి వచ్చింది. ఇక మూలధన లాభాల పన్నుల్లో ఇండెక్సేషన్ ప్రయోజనాల విషయంలో, అలాగే లాటరల్ ఎంట్రీ విషయంలోనూ మోడీ ప్రభుత్వం వెనక్కు తగ్గింది. అసలు ఎప్పుడూ ఎదురులేని విధంగా దూసుకుపోతూ అనుకున్నది సాధించే మోడీ ప్రభుత్వం ఇలా నాలుగు సార్లు వెనక్కు తగ్గాల్సిన పరిస్థితి రావడానికి కారణం ఆ బిల్స్ని ఉభయ సభల్లో పాస్ చేపించేంత మెజారిటీ మోడీ ప్రభుత్వానికి లేదు. అలాగే మిత్రపక్షాలు కూడా Narendra Modi నిర్ణయాలకు కాన్ఫిడెంట్గా సపోర్ట్ చేయకపోగా కొన్ని నిర్ణయాలను చేయనీయకుండా చేస్తున్నారట. ఈ మూడో టర్మ్లో Narendra Modi ఇలానే ప్రతి దానికి వెనక్కు తగ్గాల్సిందేనా, లేక ఈ సమస్యను పరిష్కరించేందుకు ఏదైనా ఉపాయాన్ని కనుగొంటారా అనేది చూడాలి.